అందరికీ నమస్కారం అండి. ఇది నేషనల్ హైవే, బందర్ రోడ్డు ఉన్నటువంటి నేషనల్ హైవే. ఇక్కడ నుంచి కొంచెం ఒక లోపల 150 గజాల ల్యాండ్ అయితే సేల్కుంది. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి కాల్ చేయండి. మొత్తం 150 గజాల ల్యాండ్ 9,50,000 మాత్రమే. ఈ వీడియో కింద టైటిల్ కింద డిస్క్రిప్షన్లో google maps link అయితే ఇస్తానండి. ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే మీకు తెలుస్తుంది, మీకు చూడటానికి వీలుగా ఉంటుంది. ఒకవేళ ఏమన్నా డౌట్ ఉన్నట్లయితే పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి కాల్ చేసి చూడొచ్చు. మెయిన్ రోడ్ నుంచి లోపలికి అయితే వెళ్ళవలసి ఉంటుందండి. మీకు కనిపిస్తున్నాయి చుట్టూ హౌసెస్ అయితే ఉన్నాయి. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను. 150 గజాల ల్యాండ్ 9,50,000. వీళ్ళు పొలాన్ని కొని ప్లాట్లుగా విభజించి అమ్ముతున్నారు. ఈ ల్యాండ్ ముందు రోడ్డు కూడా 33 అడుగుల రోడ్డు అయితే ఉంది. ఇది కనిపిస్తుంది మీకు. కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ అయితే మనం లోపలికి వెళ్ళవలసి ఉంటుంది. ఇది కనిపించే అన్ని ల్యాండ్స్ అండి. ఇళ్ళ మధ్యలోనే, ఇళ్ళకి దగ్గరగా అయితే ల్యాండ్లు అయితే అందుబాటులో ఉన్నాయి. వెడల్పు 30 ఉంటుంది, లోతు 45 ఉంటుంది. మొత్తం కలిపి 150 గజాల ల్యాండ్. పడమర తూర్పు రెండు వైపులా కూడా రోడ్స్ అయితే ఉన్నాయి. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇచ్చాము, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ఇది లొకేషన్ వచ్చి విజయవాడ నుంచి బందరు వెళ్ళే రూట్లో మచిలీపట్నం కంటే ముందు గూడూరు అనే ఒక ఏరియా వస్తుందండి. ఆ గూడూరు లొకేషన్లో ఈ ల్యాండ్ అయితే సేల్కుంది. మెయిన్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే మీకు లోపలికి వెళ్ళవలసి ఉంటుంది. కింద google maps link అయితే ఇస్తాము, మీరు డైరెక్ట్గా వెళ్ళైనా చూడొచ్చు. మంచి ప్రాపర్టీ తక్కువ కాస్ట్లోనే సేల్కి అయితే ఉంది. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇచ్చాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. ఏమన్నా డీటెయిల్స్ కావాలన్నా వారికి కాల్ చేయండి. Thank you. Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.